తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో మూడో రోజు ముత్యపు పందిరి వాహనంపై శ్రీ ధనలక్ష్మి అలంకారంలో అమ్మవారు భక్తులకు అభయం ఇచ్చారు. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన వాహన సేవలో భక్తులు అడుగడుగున కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు. ముద్దులొలికించే ముత్యాలు ఒలిమేను మంగకు ప్రతి పాత్రమైనటువంటి ప్రీతి పాత్రమైన స్వాతి కార్తెలో వాన చినుకులు సాగరంలోని ముత్యపు చిప్పలో పడి మేలు ముత్యంగా రూపొందుతాయని, ఏనుగుల కుంభస్థలాల్లోని ఉంటాయని అంటారు. అటువంటి ముత్యాలను అమ్మవారి నవ్వులకు, చూపులకు, మాటలకు, సిగ్గులకు ప్రతీకలుగా అన్నమయ్య తన కీర్తనల్లో తెలియజేశారు. తెల్లని చల్లని ముత్యపు పందిరిపై ఊరేగుతున్న అలమేలు మంగను సేవించిన భక్తులకు తాపత్రయాలు తొలగి కైవల్యం చేకూరుతుందని విశ్వాసం. రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు సింహ వాహనంపై శ్రీ పద్మావతి అమ్మవారు భక్తులను కటాక్షించనున్నారు.
శ్రీ పద్మావతి దేవి పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమై మూడో రోజు చేరింది. మూడో రోజు చాలా విశేషమైనటువంటి అభిషేకాలు, సర్వాభిషేకంలో అమ్మవారిని అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి మొదటి నివేదన అయిన తర్వాత అమ్మవారు 7 గంటల వైమానిక శరీరమానంలో ఉచ్చపబంతిరి వాహనంలో ధనలక్ష్మి అలంకారంలో ఊరేగించుకొస్తూ అమ్మవారు తను చూసినటువంటి భక్తులందరికీ కూడా ధనము ప్రసాదించుతూ ముత్యాలను తన మనస్సును ముత్యాల వలె ఉంచుకొనని, దుర్మార్గాన్ని పారదోలి సన్మార్గంలో ప్రవర్తింపమని ఆశీర్వదిస్తూ ఈ యొక్క అమ్మవారు ముత్యపంది వాహనం మీద అనుగ్రహిస్తూ ఉన్నారు.
అమ్మ యొక్క పాద సాన్నిధ్యాన్ని పొందగలుగుతారు. కనుక ఆ దయా వల్ల మనం కలిసి చక్కగా ఆనంద హేతువులో ముగ్గులవుతూ ఉంటాం కదా.